నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ rs Praveen Kumar గారు. సార్ నమస్తే. సో హెచ్సియు భూముల్లో ఎవరు చెట్లు నరకొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు స్టే విధించింది. ఎవరి విజయం అంటారు? విద్యార్థుల విజయమా లేకపోతే బీఆర్ఎస్ విజయమా?
ప్రజల విజయం. ప్రజలు వీరోచితంగా పోరాడిండ్రు, విద్యార్థులు వీరోచితంగా పోరాడిండ్రు, రాజ్యాంగం అమలైంది అక్కడ. మరి అలా రాజ్యాంగం యొక్క విజయం ఇది. బీఆర్ఎస్ పార్టీ ఆ పోరాటం చేస్తున్న విద్యార్థులకు అన్ని విధాలుగా సంఘీభావం తెలిపింది, ముందు వరుసలో ఉంది వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలిపే విషయం.
ఓకే, ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి 7,000 ఎకరాలు తీసుకున్నారు. అప్పుడు అటవీ భూములు గుర్తురాలేదా, అప్పుడు ఎన్విరాన్మెంట్ గుర్తురాలేదా అని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. ఏం చెప్తారు?
చట్ట ప్రకారం జరిగింది. అక్కడెక్కడ కూడా వన్యప్రాణులకు రక్షణ, వన్యప్రాణులకు ఇబ్బంది కావడం కానీ, అటవీ భూముల విధ్వంసం కానీ ఎక్కడ జరగలేదు. జరిగితే ఆ రోజే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాటిని ఆపేసేది. అదేవిధంగా ఆ రోజే సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళు వచ్చి ఇక్కడ అడ్డుకునే వాళ్ళు. ఆ రోజే సెక్షన్ 29 ప్రకారం ఏదైతే ఉన్నదో, section 29 wild life protection act కానీ, లేకపోతే section 2 of forest conservation act కానీ, వాటి మీద అధికారులు అడ్డం చెప్పేవాళ్ళు. నిజానికి చట్టం ఏం చెప్తుందంటే, ఒకవేళ ఇన్ కేస్ మీరు అటవీ భూములు ఏమైనా ప్రజా ప్రయోజనాల కోసం ఒకవేళ తీసుకోవాల్సి వస్తే దానికి కంపెన్సేటరీ ల్యాండ్ ఇవ్వాలి అని చెప్పి చట్టంలోనే ఉంది. అవన్నీ జరిగినాయి కాబట్టే కాళేశ్వరం అనేది ప్రపంచంలోనే గొప్ప ఎత్తిపోతల పథకంగా మిగిలింది.
రాష్ట్రంలో ధరణి పేరుతో వందలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు మాయం చేశారు, ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో అని చెప్పేసి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. నిజమే అంటారా?
వాళ్ళ దగ్గర ఆధారం ఉంటే బయట పెట్టమని చెప్పండి. ఎవరు ఆపిండ్రు? వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, ధరణి వాళ్ళ చేతిలోనే ఉన్నది, వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఆధారం ఉంటే బయట పెట్టమని చెప్పండి. ఎందుకు బయట పెట్టడం లేదు మరి? ఓకే, మాట్లాడడం కాదు, ఆధారం ఉంటే బయట పెట్టండి. అసెంబ్లీలో మాట్లాడొచ్చు, వాళ్ళు పత్రికా ప్రకటనలు చేయొచ్చు, లేకపోతే CCLని పిలవచ్చు, లేకపోతే రెవెన్యూ సెక్రటరీని పిలవచ్చు, చీఫ్ సెక్రటరీని పిలవచ్చు. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి, ఈ విధంగా ఆధారాలు ఉన్నాయి, ఇట్లా వైలేషన్ జరిగింది చెప్పండి. ఎందుకు చెప్తలేరు మరి వాళ్ళు?
ఓకే,
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు చెప్తలేడు?
నిజంగా 400 ఎకరాలు ప్రైవేట్ చేతుల్లో పెట్టడానికే కాంగ్రెస్ నిర్ణయించుకుంది కాబట్టి సుప్రీంకోర్టు స్టే విధించిందా?
100% 100% 100% అవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టడం కోసమే. నిజం కామన్ సెన్స్ బ్రదర్. 14,000 ఎకరాల భూమి పరిశ్రమల కోసం, IT park కోసం, రకరకాల కంపెనీల కోసం రెడీగా గవర్నమెంట్ దగ్గర అవైలబుల్ ఉంది. అది నువ్వు 4th city అను, 420 సిటీ అను, ఏమైనా, లేకపోతే ఇంకేదైనా ఇండస్ట్రియల్ పార్క్ అను, సెజ్ అను, అక్కడ 14,000 ఎకరాల భూమి రెడీగా అవైలబుల్ ఉంది. అది వద్దని చెప్పి 400 ఎకరాలు వన్యప్రాణుల జీవితాలను నాశనం చేయడం కోసం, చెట్లు కొట్టేసి అక్కడ వాటర్ బాడీస్ అందరినీ కూడా నాశనం చేయడం కోసం ఎందుకు రావాలి అక్కడికి? Simple logic.
Okay,
ఇక్కడ భూముల విలువ ఎక్కువ ఉన్నది, 2 నిమిషాల డబ్బులు వస్తాయి, పడాపడ ఒక 30,000 40,000 కోట్లు వస్తాయి, అందులో 10,000 కోట్లు మనం వెనకేసుకోవచ్చు.
కానీ మీరు డెవలప్మెంట్ అడ్డుకుంటున్నారు, అక్కడ ఉద్యోగాలు వస్తాయి, IT industries వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది, బీఆర్ఎస్ అడ్డుకుంటుందా?
ఎట్టి పరిస్థితులు కూడా మేము అడ్డుకోము. అదేవిధంగా వన్యప్రాణుల జీవితాలు, మనుషుల జీవితాలు, ఈ ప్రకృతి మాత ఇవన్నీ కూడా సురక్షితంగా ఉండాలి. లేకపోతే భావితరాలకు ఎడారిచ్చిపోతాం.
ఓకే
రాబోయే పిల్లలు మనం నిందిస్తారు. ఇప్పటికే ఎన్నో దేశాలు నాశనం అయిపోయినాయి ఈ పర్యావరణ పరిరక్షణ లేకుండా. అయినా మేము ఒకటే చెప్తున్నాం, డెవలప్మెంట్కి మేము ఎప్పుడు కూడా అగ్రి అవుతున్నాం. మీరు ఇండస్ట్రియల్ జోన్స్లో పెట్టండి, ఉన్నాయి కదా 14,000 ఎకరాలు, అక్కడ పెట్టండి ఇండస్ట్రీస్, ఇక్కడ ఎందుకు పెడుతున్నారు?
ఓకే. బుల్డోజర్లు, నెమలిల గ్రాఫిక్ సౌండ్లు బీఆర్ఎస్ దాంట్లో విజయం సాధించిందంటే ఏం చెప్తారు? సోషల్ మీడియాలో నెమల సౌండ్స్ మొత్తం గ్రాఫిక్ చూమంతా చేశారని చెప్పేసి.
జెన్యూన్ అండి అవన్నీ. అవి ఒకవేళ నేరం నిజంగా క్రియేటెడ్ అయితే మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, ఎవరు వద్దన్నారు? మీ దగ్గరనే ఉన్నారు కాబట్టి 1,00,000 మంది పోలీసులు, ఇన్వెస్టిగేట్ చేయండి. అంతే తప్ప ఫేక్ ఎఫ్ఐఆర్లు పెట్టడం, అదేవిధంగా సతాయించడం, విద్యార్థులను జైల్లో వేయడం, వాళ్ళని భయపెట్టించడం, అవన్నీ చేస్తే మాత్రం ఎవ్వరు ఊరుకోరు. నిజంగా అక్కడ మీకు ఫేక్ అని కనిపిస్తే మీ దగ్గర అధికార యంత్రాంగం ఉంది, ఇన్వెస్టిగేట్ చేయండి, ఎవరు వద్దన్నారు?
అంటే బీఆర్ఎస్ రేపు అధికారంలోకి వస్తే అక్కడ ఎవరు కూడా భూములు కొనొద్దు అని చెప్పేసి మీరేమో ఈకో పార్క్ అని చెప్తున్నారు, నిజమే అంటారా? సాధ్యపడుతుందా?
అవును, మా పార్టీ ఎందుకు పడదు? బరాబర్ KBR park, eco park, KBR park national park.
అని గవర్నమెంట్ పరిధిలో ఉంది కదండి.
అప్పుడు దానికి రకరకాల విధి యూనివర్సిటీ విద్యార్థులు, అసలు యూనివర్సిటీ విద్యార్థులు పోరాటం చేస్తున్నారు దేనికోసం? ఇది ఒక బయోడైవర్సిటీ జోను, ఇదే విధంగా యూనివర్సిటీకి ఇది యూనివర్సిటీ ల్యాండ్, అదేవిధంగా యూనివర్సిటీలో ఆ ప్రకృతి అనేది ఉంటే మాకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, దీంట్లో రకరకాల పరిశోధనలు చేయొచ్చు అని చెప్పి విద్యార్థులు అనే వాళ్ళు కొట్లాడుతున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం కదా, బీఆర్ఎస్ పార్టీ కూడా అదే చెప్తుంది, ఇది ఎకో పార్క్గా ఉంటే అందరికీ పనికొస్తుంది అని మేము చెప్తున్నాం.
కానీ ఆ భూములు ఆ రెవెన్యూ రికార్డ్స్లో లేవు, అటవీ భూముల రికార్డ్స్లో కూడా లేని పరిస్థితి.
అవి ప్రజల రికార్డులు అండి, ప్రజల భూములు అండి. రెవెన్యూ రికార్డులు ఉన్నాయా, రెవెన్యూ రికార్డులు లేదనేది ఇంకా చాలా క్లియర్గా తెలుస్తున్నది. అవన్నీ రికార్డులు లేకపోతే సుప్రీంకోర్టు ఇట్లాంటి జడ్జిమెంట్లు ఏమి ఇవ్వదుగా. సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ గారు, తర్వాత మిగతా జడ్జెస్, హైకోర్టులో సీనియర్ జడ్జెస్ వాళ్ళు ఇట్లా జడ్జిమెంట్లు ఇవ్వరు కదా. సో ప్రైమా ఫేసే అక్కడ వాళ్ళ ముందర ఆ మెటీరియల్ ఉంది కాబట్టి వాళ్ళు వెంటనే దీన్ని ఆపింది.
HCU భూముల విషయంలో ఆల్ పార్టీ మీటింగ్ అని కాంగ్రెస్ చెప్తుంది, వెళ్తారా? ఆల్ పార్టీ మీటింగ్ అని చెప్తున్నారు కేటీఆర్, బండి సంజయ్, కిషన్ రెడ్డి లాంటి.
ముందు పెట్టమని చెప్పండి చూద్దాం, ముందు పెట్టమని చెప్పండి చూద్దాం, పెట్టమని చెప్పండి, డేట్ డిక్లేర్ చేయమని చెప్పిన తర్వాత చూద్దాం.
ఓకే, thank you.
డేట్ డిక్లేర్ చేయమని చెప్పండి.